కుట్పాపా, రెండు మూడు ప్లేట్లు తీసుకో. లక్ష్మీ ఆంటీ వాళ్ళు మన ఇంటికి భోజనానికి వస్తున్నారు. సరే అమ్మా. ఒసేయ్, ఏంటవి ప్లేట్స్? నేను రెండు మూడు ప్లేట్లు తీసుకోమన్నాను, రెండు ప్లేట్లు ఎందుకు తీసుకున్నావు? నువ్వే కదమ్మా రెండు మూడు ప్లేట్స్ తీసుకొని రా అన్నావు, అందుకే రెండు తీసుకొచ్చా. మరి మూడో ప్లేట్ ఎలా? అన్నం తీసుకొని పోయి వాళ్ళ నెత్తిన పెట్టనా, లేదా డైరెక్ట్గా నా చేతులతో తినిపినా? అలా అయితే ఫస్ట్లోనే మూడు ప్లేట్లు తీసుకోమనొచ్చు కదా. నోర్మి, రెండు మూడు అంటే మూడు అని అర్థం. అలాగే మూడు నాలుగు ఆనియన్స్ తీసుకొని రా. మూడు నాలుగు అంటే నాలుగని అర్థం. అమ్మా, ఓసే పనికి మాలిందనా, నాలుగు ఆనియన్స్తో ఏం చేసుకోవాలి? అమ్మా, ఇందాక నువ్వే కదా రెండు మూడు ప్లేట్లు అంటే మూడు తెస్తే తిట్టావు, ఇప్పుడు నాలుగు తెచ్చినా ఎందుకు తిడుతున్నావు? ఒసేయ్, ఉన్నవన్నీ వాళ్ళకే పెట్టేస్తే మనమేం తింటామే, పనికిరాందానా? పో.